సంపంగి పూల తోటలో కూడా ఎన్ని రకాల సంపంగులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీకైతే నేను ఈరోజు లిల్లీ సంపంగి పువ్వు తోట ఎలా సాగు చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Sangeethalasyavlogs YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. అందరూ ఎలా బాగున్నారా? అయితే చూడండి, మేమైతే ఈరోజు 5 మంది వచ్చామన్నమాట కసువు పెరకడానికి సంపంగి పూల తోటలో. ఈ తోట ఎలా నాటుకోవాలంటే ఫస్ట్ ఇవి సేమగడ్డలు మొత్తం ఉంటాయన్నమాట. అలాగుంటాయి. మనం దుక్కి చేసుకునేసి బోదులు తోలుకొని ఆ బోదుల పైన అయితే ఈ గడ్డలు నాటామంటే 3 నెలలకి పంట వస్తుందన్నమాట. 3 నెలలకి పూలు పూస్తాయి. మేము ఈ చిన్న నాటిన చిన్నప్పట్లాంచి కసువు పెరకడానికి అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక 20 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అయితే ఇక్కడికి వస్తానే ఉన్నాము. మనకి ఒకసారైనా ఇక్కడికి రావడానికి కుదురుతుందని మా వాళ్ళైతే అన్నారనమాట. ఇకైతే ఆ గడ్డలు ఎక్కడ దొరుకుతాయంటే ఇప్పుడు నాటేసి ఉంటారు కదా వాళ్ళు, 3 సంవత్సరాల దాకా ఈ పంట అనేది కాస్తూనే ఉంటుందన్నమాట. సీజన్ అనేది లేదు ఈ పంటకి, ప్రతిరోజు పువ్వు పూస్తానే ఉంటాయి. తెల్లవారుజామున 5 గంటలకి 4 గంటలకి లేచి ఆరుకంతా కోసేసి మనం ఎవరినైనా ఒకరినైతే మాట్లాడుకోవాలన్నమాట. అంటే రెగ్యులర్గా రోజు వాళ్ళకి వేసేట్టుగా పూలు కేజీ ఇంత లెక్కనైతే తీసుకుంటారు. నష్టమున్నా లాభమున్నా సరే వాళ్ళైతే ఆ రేటుకే ఫిక్స్ కాబట్టి ఆ రేటుకే అనేది తీసుకుంటారు. ఇదిగో చూడండి, తెల్లగా ఉంది కదా, అవైతే ఇంకా రేపు పూసే పూలు. ఈరోజు అయితే కోసేశారనమాట. ఈరోజు మార్నింగ్ మేము కసువు పెరకడానికి వచ్చే లోపల కోసేస్తున్నారు మార్నింగ్ అయితే. ఈ తెల్ల పూలు అనేది ఇప్పుడు రేపటికి వస్తాయన్నమాట. ఇంకా ఉండే మొగ్గలు మళ్ళీ ఎల్లుంటికి అట్లా రోజు కొద్ది కొద్దిగా వస్తాయి. అన్నీ ఒకేసారి రావు, రోజు కొద్ది కొద్దిగా అనేది వస్తాయి. ఇక చెట్టు చూడండి ఎంత బాగుందో కదా, షో చెట్టు లాగా. ఇక ఇదైతే చిన్నప్పుడు చిన్నదిగా ఉన్నది, ఇంకా పెద్ద అయ్యే కొందికి ఆకులు అనేది విచ్చుకుంటాయి అన్నమాట. విచ్చుకొని చిన్నప్పుడు అయితే కసువు ఎక్కువ ఉన్నది. ఇదైతే మేము చాలా కసువు ఉన్నది. నేనేమనుకున్నానంటే ఇంత కసువు ఉంది, ఇంత చేయడం అవసరమా దీనికి అంటే ఎక్కువ కసువు, చెట్టు కన్నా అసలు కసువు ఎక్కువ ఉన్నది. ఫస్ట్ తవ్వడానికి వచ్చారు మా వాళ్ళు, నేనైతే అప్పుడు రాలేదు. సెకండ్ టైం వచ్చాను అనమాట కసువు పెరకడానికి. అప్పుడు అసలు చెట్టే కనిపించలే, అంతా కసువే, ఏమొస్తుందేమో అనుకున్నా. బట్ ఇప్పుడు చూస్తా అంటే ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఎంత లాభం అంటే కష్టం తగ్గ ఫలితం వస్తుంది. ప్రతిరోజు మన చేతిలో పని ఉంటుందన్నమాట. ఇక అన్నీ ఒకేసారి రావు కదా పూలు, ఒక్కొక్కసారి వచ్చిన దాన్ని కింద నుంచి ఆ పువ్వు అనేది మనం గిల్లుకుంటూ వచ్చేయాలన్నమాట. మనం కోసుకుంటా పైకి వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడికి స్టాప్ అయిపోతుంది అనమాట ఆ కొమ్మ అనేది. ఆ తర్వాత ఆ కొమ్మని గిల్లేసామంటే, తుంచి పారేసామంటే ఆవులు చాలా బాగా తింటాయి వీటిని.
గిల్లి పారేసామంటే పక్కన మళ్ళీ పిలకలు పెడుతుంది అనమాట. మళ్ళీ పక్కన వేరే కొమ్ము వచ్చి దాంట్లో నుంచి వస్తూ ఉంటాయి. అలా పూలు అనేది వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంతకు ముందు అయితే సంపంగి పూలు ఒక 10 ఏండ్లకు ముందు ఎంత స్మెల్ అంటే ఎక్కడున్నా సరే వాసన భలే వచ్చేవి. కానీ ఇప్పుడు అంత రాలేదు. కానీ ఇదిగోండి ఈ పూలు అనేది మార్నింగ్ కోసి అక్కడక్కడ పడిపోయి ఉన్నాయన్నమాట. ఇక వాటిని మేము తీసుకున్నాము, కొయ్యమన్నమాట. ఎందుకంటే మనల్ని నమ్మి మనల్ని ఇక్కడ వదిలినప్పుడు మనం అలాంటి పని చేయకూడదు కదా, అంతే మరి. ఇక అయితే మేము కింద పడినట్టు ఎత్తుకుంటాము అవి వరకే. ఇక మేము అలా కసువు పెరికేసాము. ఇక అన్నానికైతే టైం అయిపోయింది. ఇంకా ఆయన రాలేదని నేను ఇంటి దగ్గరికి వెళ్ళేసి అయితే నీళ్ళు తెచ్చేసాను అనమాట. ఈలోపు మా వాళ్ళు తీస్తా అన్నారు కలుపు అయితే కసువు. ఇది ఫస్ట్లో అయితే తవ్వుతా ఉన్నాం కదా, ఇప్పుడైతే పెరికేస్తున్నాం కసువు. ఈ లిల్లీ సంపంగులు అనేవి మా ఊర్లో అయితే చాలా తక్కువ, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఎక్కువ అనమాట, చాలా ఎక్కువ అక్కడైతే. మా మేనమామ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పండిస్తూ ఉన్నారు. నాకు అసలు ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉంటే పండించాలని ఉంది, కానీ మా ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకోవాలి కదా, ఇంకా అందరి ఇష్టము అదైతే. మేము ఒక 5 మంది వచ్చామన్నమాట ఈరోజు కసువు పెరకడానికి. ఇక అలా అలా తిరిగేసాము, ఆటో వచ్చేసింది. అలా అలా తిరిగేసామంటే ఖాళీగా కాదండోయ్, కసువు అంతా పెరుక్కొని ఈ కాడలు ఉన్నాయి కదా, అవి వాటిని ఏంటంటే వీళ్ళు ఒలిచి వేసేసారనమాట. అదే తుంచేసి వేసేస్తున్నారు. ఒక్కొక్కసారి వాళ్ళే ఎత్తేసారు, ఇంకా మేము కసువు పెరగడానికి వచ్చాము కాబట్టి మేమే ఎత్తి పక్కన వేసేసామన్నమాట. ఇంకైతే ఆ తెల్ల ముగ్గులు చూస్తుంటే భలే ముచ్చటగా ఉంది అసలు. ఈరోజైతే అంటే ప్రతిసారి అక్కడక్కడ వచ్చున్నాయి మొగ్గులు, ఈసారి అయితే కై నిండా వచ్చున్నాయి అనమాట మొగ్గులు. చూసేదానికి ఇంకా కొంచెం చూద్దామా, ఇంకా కొంచెం చూద్దామా అని అనిపించింది. మా వాళ్ళు అన్నం తినడానికి వచ్చేస్తున్నారు అనమాట. నేను వెళ్ళి నీళ్ళు తెచ్చేసాను. ఫస్ట్లో అయితే తవ్వేటప్పుడు గెడ్డలు కూడా బయట పడిపోయేవి, సేంగడ్డలు మొత్తం ఉంటాయి అవి. వీటిని మళ్ళీ లోడి బూట్ చేసేవాళ్ళం, బాగా వచ్చేసాయి అనమాట ఇగురు అనేది. పిలకలు పెడతానే ఉంటాయి పక్కన అయితే. ఇక నాటుకోవాలంటే వీళ్ళు 3 సంవత్సరాల దాకా పంట ఉంటుంది కదా, ఆ కాపు అయిపోయిన తర్వాత వాటి దున్నేసేటప్పుడు ఆ గెడ్డలు మళ్ళీ పనికొస్తాయి అన్నమాట. మళ్ళీ భూమి అనేది మార్చామంటే బాగా పండుతుంది. ఇంకా ఎరువులు పెట్టుబడి అనేది తక్కువ, లాభం అనేది ప్రతిరోజు చేతిలో ఉంటుంది. మనం ఇంట్లో వాళ్ళే చేసుకోవచ్చు మనుషులు కానీ ఉంటే. కాబట్టి నాకైతే చాలా మంచిదే అనిపించింది ఈ పంట పెట్టడము. ఇక మీరు ఎప్పుడైనా సంపంగి పూల తోట చూసుంటే కామెంట్ చేయండి, నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friend.